ఆషాఢ మాసం అంటే ఏంటి? ఎందుకు ఈ మాసంలో పెళ్ళిళ్ళు చేయరు, దేవాలయాలకు వెళ్ళరు? ఇది భయపడే మాసమా? మనం ఈరోజు ఆషాఢ మాసం గురించి తెలుసుకుందాం. ఒకసారి శివుడు పార్వతీదేవితో తపస్సులో లీనమై ఉన్నాడు. ఆకాశంలో మేఘాలు కమ్ముకున్నాయి. వానపాత్రల వాసన చుట్టూ పరుచుకుంది. ఓసారి పార్వతీదేవి ప్రశ్నించింది, ప్రభూ, ఏది శుభం, ఏది అశుభం? మనుషులు ఎందుకు ఆషాఢ మాసంలో శుభకార్యాలు చేయరు? అప్పుడు శంభుది చిరునవ్వుతో తలుపి ఇలా అన్నాడు, పార్వతీ, ఆషాఢం అశుభకాలం కాదు. ఇది విశ్రాంతి కాలం. ప్రకృతికి తనదైన లయ ఉంటుంది. ఆ లయలో మనిషి కూడా తపస్సులోకి వెళ్ళాల్సిన సమయం ఇది. దేవతలు కూడా ఈ సమయంలో నిద్రిస్తారు. ఈ కాలాన్ని దేవశయనం అంటారు. మనుషులే కాదు, దేవతలు కూడా విశ్రాంతి తీసుకునే కాలం ఇది. పెళ్ళిళ్ళు, శుభకార్యాలు చేయరని మీరు వినేది ఈ కారణం వల్లే. ఎందుకంటే దేవతల అనుమతి లేని శుభం సంపూర్ణంగా ఉండదు. ఆషాఢం ఆత్మనిరీక్షణకి, ఆత్మశుద్ధికి, ధ్యానానికి కట్టుబడి ఉంటుంది. ఆ మాటలు వింటూ పార్వతీదేవి ఆశ్చర్యంగా శివుని వైపు చూసింది. మరి భక్తులు ఏం చేయాలి ఈ కాలంలో? శివుడు సమాధానం ఇచ్చాడు. ఈ మాసంలో భక్తులు జపం చేయాలి, ఉపవాసాలు చేయాలి, ధ్యానం చేయాలి. ఇదే కాలంలో శయన ఏకాదశి వస్తుంది. అది విష్ణుమూర్తి నిద్రలోకి వెళ్ళే రోజుగా పరిగణించబడుతుంది. ఆ రోజున ఉపవాసం చేసి విష్ణు స్మరణ చేస్తే జన్మ జన్మల పాపాలు కూడా తొలగిపోతాయి. ప్రకృతి కూడా ఈ కాలంలో తానే శుద్ధి చేసుకుంటుంది. వర్షాలు పడతాయి, నేల తడిసిపోతుంది, పల్లెలు నలుపుతో కలకలలాడతాయి. ఇది కేవలం వాతావరణ మార్పు కాదు, ఆధ్యాత్మిక చక్రం తిరుగుతున్న సూచన. ఆషాఢమాసం వచ్చిందంటే ప్రకృతి కూడా మౌనాన్ని అలంకరిస్తుంది. మనిషికి అదే సందేశం, నీవు లోపలికి చూడు అని. ఇక పూరి జగన్నాథుని నగరంలో ఈ మాసంలో జరిగే రథయాత్ర ఒక అద్భుతమైన భక్తి ఉత్సవం. జగన్నాథుడు తన సహోదరులు బాలభద్రుడు, సుభద్రతో కలిసి ప్రజల మధ్యకి వస్తాడు.
భారీ రథాల్లో ఊరేగుతాడు. భక్తులు ఆనందంతో రథం లాగుతారు. అది కేవలం ఉత్సవం కాదు, అది ఒక ప్రయాణ సంకేతం. భగవంతుని మనిషి మనసుకు తీసుకెళ్లే రహదారి. పురాణ కాలంలో మహర్షులు ఈ మాసంలో తపస్సు చేస్తూ ఉండేవారు. ఆశ్రమాలకు వెళ్ళి మౌనంగా జీవించేవారు. వర్షాకాలం 4 నెలలు దేవతల శయనం సమయం. దీనినే చాతుర్మాసం అంటారు. ఈ 4 నెలలు మనిషి తన జీవితాన్ని ఆత్మశుద్ధి చేసుకునే దిశగా తిప్పుకోవాలి. తినే ఆహారం శుద్ధంగా ఉండాలి. మాటలు తక్కువగా ఉండాలి. మనసు ఏకాగ్రతను సాధించాలి. అలా చూస్తే ఆషాఢమాసం మనకు ఒక ఆత్మబోధన గ్రంథం లాంటిది. ఇది మనిషికి ఓ విరామం కాదు, మరింత లోతైన ప్రయాణం. ఇది ఆత్మను పరీక్షించే కాలం. శుభకార్యాలు తప్పకపోవచ్చు, కానీ భగవంతుని అభీష్టమైన శుద్ధి కార్యాలు మాత్రం తప్పక చేయాలి. తప్పుగాని ఈ మాసంలో ఉపవాసం, జపం, పూజా విధులు, పుణ్యస్నానాలు చేస్తే ఆ ఫలితం అనేక రెట్లు ఎక్కువగా ఉంటుందని వేదాలు చెబుతున్నాయి. ఆషాఢమాసం అది శబ్దాల మాసం కాదు, మౌనపు సంగీతం. అది ఉత్సాహపు కాలం కాదు, అంతర్లీనమైన శాంతి. ఇది శుభకార్యాల సమయం కాదు, శుద్ధి కార్యాల సమయం. ఈ మాసాన్ని భయపడకండి, ప్రార్థనతో పిలవండి. ఎందుకంటే భగవంతుడు నిద్రిస్తున్న ఆయన మనం చేసే జపాన్ని మాత్రం ఎప్పుడూ వినిపిస్తాడు. Thank you for watching. Please like చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.